గురువు ద్రోణాచార్యుడి తర్వాత అర్జునుడికున్న అతిపెద్ద సవాలు కర్ణుడు. ఎందుకంటే కర్ణుడి దగ్గర ఉన్న వాసవి శక్తి అత్యంత ప్రమాదకరమైన అస్త్రం. వాసవి శక్తి అర్జునుడిని చంపడానికి సంపాదించిన ఒక మహాదివ్యాస్త్రం. అర్జునుడు ఆ మహాశక్తిని పూర్తిగా నిరోధించలేకపోయాడు. అప్పుడే శ్రీకృష్ణుడు మహాభారత చరిత్రలోనే అత్యంత కఠినమైన మరియు భయంకరమైన వ్యూహాన్ని రచించాడు. అదే కర్ణుడి యొక్క దివ్యాస్త్ర యొక్క లక్ష్యాన్ని అర్జునుడిపై కాకుండా మరొకరి వైపుకు ప్రయోగించేలా చేయడం. అప్పుడు శ్రీకృష్ణుడికి కనిపించిన ఏకైక మార్గం రాక్షస శక్తి మరియు మానవ శక్తి గల ఘటోత్కచుడు. ఆ రాత్రి ఘటోత్కచుడు కౌరవ సైన్యాన్ని వీరవ్యవహారం చేస్తూ భయపెట్టడంతో కర్ణుడికి తప్పనిసరి పరిస్థితిలో అర్జునుడి కోసం దాచిన వాసవి శక్తిని ఘటోత్కచుడిపై వాడక తప్పలేదు. ఘటోత్కచుడి మరణం అర్జునుడి ప్రాణాన్ని, పాండవుల విజయాన్ని ఖాయం చేసింది. శ్రీకృష్ణుడు అశ్వత్థామ యొక్క బ్రహ్మాస్త్ర ప్రయోగాన్ని ఎలా నిరోధించాడో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.